Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే మ్యాగీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెద్ద ప్యాకెట్ తీసుకున్నా, సిక్స్ది సిక్స్ ప్యాక్ది. సో ఫోర్ తీసేసుకుంటున్నా, అందుకే ఫోర్ మసాలా ప్యాకెట్స్ కూడా తీసుకున్నాను. మామూలుగా అయితే సిక్స్ వచ్చాయి కాబట్టి టూ పక్కన పెట్టేశాను. అలాగే గ్యాస్ ఆన్ చేసి బౌల్ పెట్టేసి, బౌల్ వేడయ్యాక నేను చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చూపిస్తా చూడండి. నేను two and half glasses water వేసుకుంటున్నాను ఫోర్ ప్యాక్కి. మీరు ఇంకా కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే త్రీ గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు. నేను మీడియం జ్యూసీ టైప్లో చేస్తున్నా, అందుకే టూ అండ్ హాఫ్ వేసుకున్నాను. సో ఇప్పుడు మూత పెట్టేసి ఆ మ్యాగీలో వచ్చిన మసాలాతోనే చాలా టేస్టీగా ఉంటుంది, ఏం వేయనవసరం లేదు. ఇలా ట్రై చేసి చూడండి, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. బాయిల్డ్ అయ్యాక ఆ న్యూడిల్స్ మిడిల్లోకి బ్రేక్ చేసేసుకొని వేసేసుకోండి. నేను చూపిస్తా చూడండి వీడియోలో. ఇలా చేసినా కూడా గరిటెతో బ్రేక్ చేయొచ్చు చూడండి. మరీ ఉడికేటప్పుడు ఎక్కువ కలపొద్దు, ఎందుకంటే ఆ న్యూడిల్స్ లాంగ్గా లాంగ్గా ఉండవు, చిన్న చిన్నగా ముక్కలుగా అయిపోతాయి. అందుకే ఉడకక ముందే నేను సెట్ చేస్తున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి. నేను ఏ ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇప్పుడు మొత్తం సెట్ చేశాక నేను ఇప్పుడు ఆ ఫోర్ మసాలా మ్యాగీలో వచ్చిన మసాలా ప్యాకెట్స్ వేస్తున్నా చూడండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తింటారు. మామూలుగా అయితే అంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్ అలా, కానీ ఇలా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో నేను ఫోర్ ప్యాకెట్స్ వేసాక కొంచెం మసాలా స్ప్రెడ్ కావాలని నార్మల్గా కలుపుతున్నా, వీడియోలో చూపించిన విధంగా కలపాలి. అలాగే చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, మహా అయితే ఏముంది, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఉత్సాహంతో మరికొన్ని మంచి వీడియోస్ పెడతాను. అలా అలాగే వీడియో ఫైనల్గా నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇలా మసాలా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఇలా జ్యూసీ జ్యూసీగా అయితే, ఇంకా కొంచెం ఇలా జ్యూసీగానే ఉండాలి అనుకుంటే ఇప్పుడే ఆఫ్ చేసేసుకోండి. లేదు జ్యూసీ వద్దు డ్రై కావాలనుకుంటే ఇంకొంచెం సేపు ఉంచుకుంటే వాటర్ మొత్తానికి జ్యూసీనెస్ ఉండదు. సో నేనైతే ఇప్పుడే గ్యాస్ ఆఫ్ చేస్తున్నా, నాకు కొంచెం జ్యూసీనెస్గానే ఇష్టం. So thanks for watching.